దయా టీవీకి స్వాగతం. నేను సుమలత. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వార్డు సభలను నిర్వహిస్తుంది. దీంతో కొన్ని చోట్ల గ్రామ సభలు ఆందోళన చేస్తున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం లచ్చపేట గ్రామానికి చెందిన రాజు అనే యువకుడు సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. నిన్న లచ్చపేటలో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో ఇందిరమ్మ ఇళ్ల అర్హుల జాబితాలో తన పేరు రాలేదని మనస్తాపం చెంది సెల్ టవర్ ఎక్కినట్లు స్థానికులు తెలిపారు. తన పేరు ఇందిరమ్మ ఇండ్ల ఆరు జాబితాలో వచ్చే విధంగా చూడాలని బాధితుడు తెలిపారు. వెంటనే మంత్రి కొండ సురేఖ తనకు హామీ ఇస్తేనే సెల్ టవర్ దిగుతానని తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న అధికారులు రాజుకు నచ్చ చెప్పారు. Municipal commissioner Ramesh Kumar, S I Gangaraju హామీతో సెల్ టవర్ నుండి కిందకు దిగిన యువకుడు.
సంబంధం లేదు. కారు లేదు ప్రస్తుతం నా దగ్గర. నాకు ఒక గుంట భూమి లేదు, ఏం లేదు. ఆ ఇల్లు ఏదైతే ఉందో మేము ఇద్దరు అన్నదమ్ములం. మా అమ్మ మా తమ్ముడు ఒకరు పెడతాడు, నాది నేను ఇస్తున్నా అని చెప్పి ఒక అప్లికేషన్ సపరేట్ క్లియర్గా రాయి రాసి.
సార్ ఇంకొకటి రెండు పొయ్యిలు ఉన్నాయి సార్ దీంట్లో వేరు మీకు పర్సనల్గా జెన్యున్గా చెప్తున్నా,
ఏ ఇగో పర్సనల్ లేదు. యాక్చువల్గా చూస్తే అర్థమైపోయింది.
లోపల చూడండి ఒక్కసారి, మీరు ఒక్కసారి పోయి రండి అంతే, మీకు అర్థమవుతుంది కదా క్లారిటీగా.
ఇద్దరు అన్నదమ్ములు ఆ ముసలామె ఉన్నది. ఇద్దరు ఇద్దరు కొట్టుకున్నప్పుడు ఇవ్వాలి.
వేరు వేరే ఉంటారు సార్ వాళ్ళు, వేరు వేరే ఉంటారు.
రీజన్ ఏం చెప్పానా? నేను ఇప్పుడు చెప్పిన రెండు రీజన్లతో నాకు రాలేదు.
అదే అదే.
అంత మంచిగా చెప్తూ అంత మంచిగా చెప్తుండగా
అందరికి మరి ఇట్లా అయితే అందరికి చెప్తామని చెప్పి ఎవడొస్తారు.
అంత మంచిగా చెప్తుండు మరి.
సమస్య ఉన్నోడంతా ఎక్కితే వాళ్ళు ఎక్కుతారు ఇక.
దిగు.
అంత గొప్ప ఏం చెప్పుడు ఎక్కితే.
నిన్ను చూసుకుంటే ఇంకోటి ఎక్కుతారు రేపు నాకు రాదని.
Three six nine three seven seven nine nine seven three five.